హలో అండి, అందరికీ నమస్కారం. ఈ తుఫాన్లు, సైక్లోన్ మరియు భూకంపం ఈ ప్రకృతి వైపరీత్యాలకు అసలు కారణం. ఎందుకు వస్తాయని తెలియని మరియు ఆశ్చర్యకరమైన వాస్తవాలు మీకోసం. ఈ భూకంపం ఎలా, ఎందుకు వస్తుంది? భూకంపానికి కారణాలు. భూమి ఉపరితలం అనేది ప్లేట్ల అనే పెద్ద పెద్ద శిలా పొరలతో ఉంటుంది. ఇవి ఎప్పటికప్పుడు తరలుతూ ఒకదానిపై ఒకటి ఢీకొనడం లేదా జారిపోవడం వల్ల భూమి కంపించడానికి కారణమవుతుంది. భూమి లోపల ఉన్న శక్తి బయటకు విడుదలవ్వడం వల్ల భూకంపం వస్తుంది. ఈ భూకంపానికి వాస్తవాలు చూస్తే, కొన్ని జంతువులు, పిల్లులు, పాములు, ఈలుపిల్లులు భూకంపం రాకముందే భయంతో ప్రవర్తిస్తాయి. ఇవి భూమి లోపల జరిగే మార్పులను ముందుగానే గుర్తిస్తాయి. భూకంపాలు నీటిలో, అగ్నిపర్వతాలు చుట్టూ ఎక్కువగా జరుగుతాయి. దీనిని రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. అత్యంత శక్తివంతమైన భూకంపాలు భూమి అక్షాన్ని స్వల్పంగా మార్చే శక్తి కలిగినవిగా గుర్తించబడ్డాయి. ఈ సైక్లోన్లు ఎలా వస్తుంది? ఏర్పడే ప్రక్రియ. సముద్రం పైకి తాపం అధికంగా ఉన్నప్పుడు నీరు వేడి గాలిగా మారి ఆవిరిగా పైకి ఎగసి తక్కువ వాయు ఒత్తిడిని, లో ప్రెషర్ సృష్టిస్తుంది. చుట్టూ ఉన్న గాలులు ఆ తక్కువ ఒత్తిడికి ఆకర్షితమై వాటిని ఆవరించగా గుండ్రంగా తిరుగుతూ ఒక సైక్లోను తయారవుతుంది. ఈ గాలులు గంటకు 100 నుంచి 300 కిలోమీటర్ వేగంతో భూమిపైకి వస్తాయి. వాస్తవంగా చూస్తే సైక్లోన్కి మధ్యలో ఉండే కళ్ళు, I of the cyclone ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ గాలి కూడా లేవు, వర్షం కూడా ఉండదు. తుఫాన్లు ప్రతిసారి ఒకే దశగా తిరగవు. ఉత్తర గోళంలో ఇవి గడియారానికి వ్యతిరేకంగా, దక్షిణ గోళంతో గడియార దిశలో తిరుగుతాయి. సముద్రపు ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల తుఫాన్లు తీవ్రత సంవత్సరాలుగా పెరుగుతూ ఉంది. ఇది గ్లోబల్ వార్మింగ్కి సూచన. ఈ ప్రకృతి విపత్తులను ఎందుకు సృష్టించింది? కారణాలుగా చూస్తే, భూమి లోపల సంచితమైన శక్తి బయటకు రావాలి, నిస్తారాన్ని కోరుతుంది. సముద్ర జలాలలో వేడి చలికి తేడాల వల్ల, వాతావరణ అసమతుల్యత, భూమి పట్టాల కదలిక వల్ల వికారాలు. మానవ నిర్మిత కారణాలుగా చూస్తే అడవులు నాశనము, conduct mining, oil drilling, building నిర్మాణాల వల్ల భూమికి ఒత్తిడి, గ్రీన్ హౌస్ వాయువులు పెరుగుదల వల్ల ఉష్ణోగ్రత పెరగడం, తుఫాన్లు తీవ్రతకు పెరగడం కారణమవుతుంది. చివరిగా ఆసక్తికర వాస్తవాలు. భూకంపం సమయాన్ని భూమి గానం చేసే శబ్దాన్ని నాసా కూడా రికార్డ్ చేస్తుంది. ఇది అతి తక్కువ ఫ్రీక్వెన్సీ గల ధ్వని.